అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో రేపటి కోసం రేపు రాసే వాళ్ళు ఒక్కసారి ఈ వీడియో చూడండి, కొన్ని tricks ద్వారా కొన్ని గుర్తుండేటట్టు. ఓకే, నచ్చితే మాత్రం ఎక్కడైనా లైక్ చేయండి. ఓకే, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఓకే, ఇక ముందుగా అన్నీ చూస్తున్నాను, దానికి అనుకూలంగానే చేస్తాను. ఓకేనా? తర్వాత జీన్ పియాజే అండి. జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము. ఓకే, సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము ఇది ఒక్కటి గుర్తుంటే అన్నీ గుర్తుకొస్తుంటాయి మనకు. సంజ్ఞ అంటే నేనేం చెప్పినా ఇంతకుముందే చెప్పాను. సంజ్ఞ జీన్స్ పాయింట్ వేసుకుంది, సంజ్ఞ జీన్స్ పాయింట్ వేసుకుంది, సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము. ఓకే, అదొక్కటి గుర్తొస్తే మీకు అన్నీ ఆహా ఆయన ఏం చెప్పిండు అనేది గుర్తుకొస్తాయి. Second one Kohlberg. Kohlberg నేను ఇంతకుముందు కూడా ఏం చెప్పినా మీకు, కోల్బర్గ్ నైతిక వికాసం. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? Cool drink burger, cool drink burger తిన్నా నైట్ వన్నా, నైతిక వికాసం. చాలామంది చెప్పారు కూల్ డ్రింక్ బర్గర్ తిన్నా నైట్ తిన్నా, చాలాసార్లు చాలా మంచి గుర్తుంది మేడం అని చెప్పారు. సో నేను షార్ట్లో చేశానండి, అందుకే మళ్ళీ ఇప్పుడు లాంగ్ వీడియోలో చేస్తున్నాను. చాలా మంచి రెస్పాండ్ వచ్చింది, చాలా మంచి గుర్తుంటుంది మేడం అని చెప్తే వేస్తున్నాను. రేపు ఎగ్జామ్ రాసేవాళ్ళు ఒక్క మార్క్ అయినా వచ్చే అవకాశం ఉంది. అంటే ఇది మొత్తం కలిపి ఒక మార్క్ వచ్చిందట మొన్న. మొత్తం ఎవరి సిద్ధాంతాలు ఏంటి అని మొన్న ఫస్ట్ రోజు ఆఫ్టర్నూన్ సెషన్లో ఇచ్చాడట. ఇవి మొత్తం కలిపి ఒక మార్కు ఇవి మొత్తం చదివితే. సో ఒక్కసారి చూడండి, జీన్ పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం గుర్తుంది కదా. సంజ్ఞ జీన్స్ ప్యాంట్ వేసుకుంది. కోల్బర్గ్ నైతిక వికాసం, కూల్ డ్రింక్ బర్గర్ తిన్నా నైటు పన్నా. నోమ్ చామ్స్కీ భాషా వికాసము. నోమ్ చామ్స్కీ ఎన్నో భాష రావాలని ఎన్నో నోములు నోచిన, భాష కోసం ఎన్నో నోములు నోచిన. ఓకే, కార్ల్ రోజర్స్ ఆత్మ సిద్ధాంతం. కార్ల్ రోజర్స్ అయినా ఆత్మ సిద్ధాంతము, స్వీయ సిద్ధాంతం రెండు రాశాడు, దాన్నే అంటారు. సెకండ్ పేరు కూడా గుర్తుపెట్టుకోవడం చాలా అదండి. ఆత్మ సిద్ధాంతం ఎవరు రాసిరు? కార్ల. నేను ఇది ఇంతకుముందు కూడా మీకు ఈ ట్రిక్ ఏం చెప్పానంటే, కార్ల ఆత్మ తిరుగుతుంది, ఈయనే మానవతావాది, మంచి ఆత్మ, ఆమె మంచి ఆత్మ తిరుగుతుంది. ఎవరిది? కార్ల రోజర్స్లే. కార్ల ఆత్మ తిరుగుతుంది, మంచి ఆత్మ కార్ల దొరుకుతుంది. అది ఆత్మ అని తిరగక రోజెస్ ఇచ్చుర్రు అందరూ, అది ఆత్మ అని తెలియక రోజెస్ ఇస్తుర్రు అందరూ. కార్ల రోజర్స్, కార్ల ఆత్మ తిరుగుతుంది, ఆత్మ తిరుగుతుంది. ఎట్లా గుర్తుంటుంది? తప్పకుండా గుర్తుంటుంది చూడరి. తర్వాత హ్యావిగ్ హారెస్ట్, హ్యావిగ్ హారెస్ట్ వికాస కృత్యాలు ఆటంకాలు, వికాస కృత్యాలు ఆటంకాలు. ఈ ఆటంకాలు ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఇదిగోండి, కృత్యాలకు ఆటంకాలు కల్పిస్తే అరెస్ట్ చేసేస్తారు, అరెస్ట్ హగ్ చేసి అరెస్ట్ చేసేస్తారు. కృత్యాలకు, వికాస కృత్యాలకు ఆటంకాలు ఎక్కడైనా కలిగిస్తే, కృత్యాలు చేసేటప్పుడు ఎవరైనా ఆటంకాలు కలిగిస్తే అరెస్ట్ చేస్తారని గుర్తుపెట్టుకోండి. Arrest, arrest. Okay, Erik Erikson, Erik Erikson మనో సాంఘిక వికాస సిద్ధాంతము. ఇవి మా సన్ ఏరి ఏరి సాంఘిక సబ్జెక్ట్ తీసుకున్నాడు అని గుర్తుపెట్టుకొని, మా సన్ ఏరి ఏరి సాంఘిక సబ్జెక్ట్ తీసుకున్నాడు. లేదా మా సన్ సాంఘిక అంటే ఎగిరెగిరి గంతులేస్తాడు. మా సన్ సాంఘిక అంటే ఎగిరెగిరి గంతులేస్తాడు. సన్, ఓకే, మా సన్ ఎగిరెగిరి ఎగిరెగిరి సాంఘిక అంటే సబ్జెక్ట్ అంటే ఎగిరెగిరి గంతేస్తాడు. ఓకే, అంత సింపుల్గా. ఎందుకంటే ఒక్క క్వశ్చన్ అయినా ఇప్పుడు ఇందులో వచ్చినవి మొత్తం క్లారిటీగా లేకున్నా ఒక మార్క్ వచ్చేది. ఇది చూడండి, ఇప్పుడు 5 నేర్చుకుంటే ఒక్క మార్క్ వచ్చింది. నేను ఇప్పుడు నా షార్ట్ చూసిన వాళ్ళు మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి, అబ్బా నువ్వు ఒక్కటి తీసినవే ఆ షార్ట్కు ఒక మార్క్ వచ్చింది అన్నట్టు చెప్పారు. ఉత్పలమాల చంపకమాల అది కూడా ఒక షార్ట్ తీసినా దానికి రోజు ఒకటి మార్క్ వస్తుంది. చూసిరా, ఒక్క నిమిషం కూడా మన జీవితానికి మార్చే శక్తి ఉంటుందండి. తర్వాత ఇదిగోండి, ఇది థరండైక్. థరండైక్ ఎట్లా గుర్తుపెట్టుకుంటే థారండైక్ చివరిలో ఏముంది? సి ఉంది. చివరిలో ఏమొస్తుంది? థారండైక్ క్ క్ అంటే చివరిలో సి వస్తుంది. ఏం లేదు, సి ఫర్ క్యాట్, పిల్లి. ఈయన దేని గురించి చెప్పిండు? పిల్లి. ఆయన ఒక్కొక్కసారి ఆయన యూజ్ చేసిన జంతువు ఏంటిది అని కూడా ఇస్తున్నాడు. అంటే ఏ జంతువు పైన ప్రయోగం చేశాడు అనే విషయం పైన కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి థారండైక్, డైక్ అనగానే లాస్ట్ ఇట్లా గుర్తుపెట్టుకోరు. థారండైక్, డైక్ అనగానే లాస్ట్కు సి వస్తుంది. సి ఫర్ క్యాట్, పిల్లి పైన. యత్న దోష అభ్యాసనం, యత్నాలు యత్నాలు యత్న దోష అభ్యాసనం. ఓకే, ప్రయత్నం చేస్తూ చేస్తూ గట్ల అభ్యాసనం. ఆ పిల్లి పాలు తాగుతుంది అని ఎట్లనే గుర్తుపెట్టుకోరు. ఇక క్యాట్ అనేది అయితే గుర్తుపెట్టుకుంటే అది అన్నీ గుర్తొస్తుంది. థారండైక్ ఇవి గుర్తుకు రాక చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, లాస్ట్కు అర్థమైంది కదా. లాస్ట్కు Thorndike C, C for cat. తర్వాత స్కిన్నర్, స్కిన్నర్ లాస్ట్ చివరి అక్షరం రా. చివరి అక్షరంలో ఏముంది? రా. రా అంటే R, R R R, R for rat. Rat అంటే ఎలుక. ఎలుక మీద చేసిండు ఈయన. చేసిన కార్యసాధన. ఎలుక ఎట్లా చేస్తుంది? కార్యసాధన మస్తు చేస్తుంది. ఇక అన్నీ కుట్టుకుంటా, బట్టలన్నీ కుట్టుకుంటా కార్యాలు మస్తు చేస్తుంది. కార్యాలు మస్తు చేస్తుంది. ఎవరు? ఎలుక. పిల్లి యత్న దోష సిద్ధాంతం, ఇక యత్నాలు చేస్తుంది. తర్వాత ఇవాన్ పావ్లవ్, ఇవాన్ పావ్లవ్ ఇవి గుర్తుంది కదా. థారండైక్, డైక్ ఇది కే సి వస్తుంది లాస్ట్కు, సి ఫర్ క్యాట్. స్కిన్నర్ రా వస్తుంది, are, are for rat, ఎలుక. ఈవ్లవ్, ఇవాన్ ఏవాన్ పావ్లవ్, పావ్లవ్ పావ్లవ్ ఎట్లా గుర్తుడు? పావ్ పావులవ్ పావు బౌ పావ్ బౌ పావు బౌ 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 కుక్క, కుక్క మీద చేసిండు. పావు బౌ ఇప్పుడు వినడానికి హాస్యంగా ఉన్నా మీకు తప్పకుండా గుర్తుంటుంది. పావులో అనగానే పావులు పట్టుకొని ఆడుతాడు అని అనుకుంటారా? కుక్కతోటి ఆడుకుంటాడు, పావులతో తీసుకొని కుక్కతోటి ఆడుకుంటా అని గుర్తుపెట్టుకోండి. లేదంటే పావే గుర్తుకుంటుంది. పావు బౌ, పావు బౌ, బౌ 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 ఎవరంటారు? కుక్క అంటారు. సో ఈ కుక్క ఉంటుంది కాబట్టి పావులో అనగానే కుక్క అని గుర్తుపెట్టుకోవాలి. ఈయనకి 1904లో నోబెల్ బహుమతి వచ్చింది. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే కుక్క ఏం చేస్తుంది? కుక్క నాలుక తీస్తుంది. నాలుక ఎప్పుడు నాలుక బయటనే ఉంటుంది. నాలుక అంటే నాలుగు, నాలుక నాలుక అంటే ఈ నా అక్షరంతో వస్తుంది నాలుగు. సో 4 1904లో నోబెల్ ప్రైజ్ వచ్చింది దీనికి. అది ఇవ్వచ్చు, చాలా ఇంపార్టెంట్. ఓకేనా? నాలుక బయటికి తీసి ఉంచుతుంది కాబట్టి 4 సంవత్సరంలో వచ్చింది 1904లో. పావులావు పావు బౌ పావు బౌ పావు బౌ. ఓకే, ఏం చేద్దామండి, ఒక్క మార్కు కుక్కలాగా కూడా అరవచ్చు. ఇక జోక్గా తీసుకోకుర్రి, జోకు జోకునే. హాస్యం గుర్తుపెట్టుకోవాలి, ఎలా గుర్తు పెట్టుకున్నామని కాదండి, ఎలా గుర్తుపట్టామనేది. ఓకేనా? కుక్కలా కూడా ఎప్పుడు ఏం చేద్దాం మరి, ఇక ఒక్క మార్క్ వస్తుందంటే కష్టపడాలి. తర్వాత ఇదిగోండి కోహిలర్ అంతర్దృష్టి. ఇంకిద్దరు ఉన్నారు కానీ కోహిలర్ అనగానే ఫస్ట్ అంతర్దృష్టి, కోహియకోఫ్కా, వర్ధమీన్ ఇవన్నీ గుర్తొస్తాయి. కానీ సింపుల్గా కోహిలర్ అనగానే అంతర్దృష్టి. అంతర్దృష్టి అంటే మెరుపులాంటి ఆలోచన, మెరుపులాంటి ఆలోచన రావాలి, మెరుపులాంటి ఆలోచన. అంతర్ అంతర్ జంతర్ కావాలి, అంతర్ జంతర్ కావాలి, జంతర్ అంతర్ అంటే జంతర్ మంతర్ అంటే చటుక్కున కావాలి. సో కోహిలర్ అండి. కోహిలర్లో కో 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 అంటే కోతి గుర్తుపెట్టుకోండి. కోతి అంటే కోతి, కోతి జాతికి సంబంధించింది చింపాంజీ అని గుర్తుకొస్తుంది. ఓకే, కోహిలర్. ఇగో కోహిలర్, కోహిలర్ అంతర్దృష్టి అభ్యాసనం అంటే మెరుపు లాంటి ఆలోచన. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే అది హాస్యంగా అంతే, నెగిటివ్గా అనుకోద్దు. ఈ కోహినూరు, కోహిలర్ అంటే కొహి, కోహిలర్ అంటే కోహినూర్, కోహినూర్ వజ్రం తీసుకొచ్చి చింపాంజీకి పెట్టిండు. ఆయన ఆలోచన మెరుపు లాంటి ఆలోచన ఆయన. <laughs> లేకపోతే కోతి కోతి చింపాంజీ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒకటేసారి రావాలంటే. తర్వాత ఆల్బర్ట్ బండూరా, ఆల్బర్ట్ బండూరా ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఇది పరిశీలన అభ్యాసనము, పరిశీలన అభ్యాసనము. ఈయన ఏం చేయాలంటే ఈ బండ, ఈయన ఏం చేస్తాడంటే బండను పండ తీసుకొని ఎంత ఎత్తు నుంచి వేయాలి, ఎంత ఎత్తు నుంచి ఎవరి మీద వేయాలని పరిశీలిస్తుంటాడు. బండ ఎవరి మీద ఎంత ఎత్తు నుంచి వేయాలి, కొంతమంది ఉంటారు కదా బండలు మీదేసుడు చేసుడు, అట్లా బండ ఎవరి మీద ఎంత ఎత్తు నుంచి వెయ్యాలని పరిశీలన చేస్తుంటాడు. ఎవరు? బండూరా. బండ ఎంత ఎత్తు మీద నుంచి వెయ్యాలని పరిశీలిస్తుంటాడు బండూరా. ఓకేనా? అర్థమైంది కదా? ఇగో ఇది కూడా ఇట్లా మంచిగా ఇట్లా అంతర్దృష్టి అంటే మెరుపు లాంటి ఆలోచన ఒక్కసారి గుర్తుపెట్టుకోరి. మేము ఒకసారి అన్నం తినేటప్పుడు నేను కూడా ఒక స్టోరీ ఏంటంటే, ఇద్దరు కూర్చున్నారు అన్నం తినడానికి. అయితే అక్కడ చికెన్లో ఒకటే పీస్ ఉన్నది. ఆ చికెన్ తీసుకొచ్చి అప్పుడే పెట్టిర్రు. అంతనే ఉన్నదని అయిపోయింది అని తెలియదు. తెలియంగానే తెలియదు, ఇద్దరు ముగ్గురు కూర్చున్నారు. ఈ చికెన్ ముక్క తీసుకొచ్చి ఇగో గింతే ఉన్నది కూర అని పెట్టారు. పెట్టంగానే అందులోకి వెళ్ళి ఒక్కడు నా పక్క వాళ్ళు ఏం చేసిర్రు, మా కజిన్ ఏం చేసిండు, ఒకటేసారి ఇగో గిడ దెబ్బ తాకింది నాకు, ఇక పప్పుచారు తినొద్దు అన్నాడు డాక్టర్ అని చెప్పిండు. ఏం చేస్తాం ఇక నోరు మూసుకొని ఈ బౌల్ తీసుకుపోయి వాని దగ్గర ముంగడ పెట్టినాం. వాడు ఒక్కడే తిన్నాడు, మేము అందరం పప్పుచారుతో తిన్నాం. మెరుపు లాంటి ఆలోచన అన్నట్టు అప్పుడే వాడికి అదేంటి సమస్యని పరిష్కరించుకున్నాడు. <laughs> ఎట్లయినా చికెన్ తినాలని ఉన్నది, మరి ఏం చేస్తారు, అది ఒక్కడికే అవుతుంది కాబట్టి అప్పుడే ఆయనకు తెలియదు కదా వచ్చే వరకు ఎట్లయినా. మేము అందరం అట్లనే కూర్చున్నాం. అబ్బాయి ఈడ దెబ్బ తాకింది, డాక్టర్ పప్పుచారుతోటి తినొద్దన్నాడు అంటే ఇండైరెక్ట్గా చికెన్ నేనే తింటానట్టు అర్థం. అట్లా మీ గుర్తుంటే తప్పకుండా కోహినూరు వజ్రం చింపాంజీకి పెట్టిండు కోహిలర్, గుర్తుపెట్టుకోరు. ఓకే, కోహిలర్ కోహి, కో అంటే ఈ ఫస్ట్ అక్షరం కో, కో అంటే కోతి, కోతి అంటే చింపాంజీ. ఓకే, సుల్తానా, ఆమె పేరు సుల్తానా రైరి ఏంటిదో. ఆల్ఫర్డ్ బండూరా పరిశీలన అభ్యాసం అంతే. బండ ఎంత మీదకి వెళ్ళి ఎట్లెత్తేయాలి ఏడెత్తేయాలని పరిశీలిస్తూ ఉన్నాడు, బండలు ఎత్తేసేటోడు అంతేనా. తర్వాత ఇదిగోండి ఒక్క నిమిషం, ఇది కూడా కోబన్ ప్రకారము సాధారణంగా అని ఇచ్చినప్పుడు కోబన్దే రాయాలండి. ఓకేనా. చూడడం ద్వారా ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి మీరంటే, కోబన్ ఉన్నాడు కదా, కోబను, ఈ కోబను చూస్తూ చూస్తూ 83 సంవత్సరాలు అయిపోయిందండి ఆయనకు. కోబన్కి చూస్తూ చూస్తూ 83 సంవత్సరాలు అయిపోయింది. ఈ కోబను వింటాడు, ఎట్లు వింటాడు అంటే ఇదొక చెవు, ఇదొకటి చెవు ఉన్నది, ఇదొకటి చెవు ఉన్నది, రెండు చెవులు ఉన్నది, ఇదొకటి ఇదొకటి, 1 + 1 + 2 అవుతుందా? కాదు, ఒక్కొక్కసారి 1 + 1 11 కూడా అవుతుంది. రెండు చెవులు ఉన్నాయి కాబట్టి ఇదొకటి ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది 11%, 11% వింటాడు కోబన్, 11% వింటాడు కోబన్. ఓకే, తర్వాత వాసన, వాసన దేనితోటి వస్తుందండి? వాసన దేనితోటి పీల్చుకుంటాం మనం? ముక్కుతోటి పీల్చుకుంటాం. ముక్కుతోటి పీల్చుకుంటాం కాబట్టి 3, ముక్కు 3, ముక్కు 3%, 3.5% గుర్తుపెట్టుకోరు. 3.5% ముక్కు వాసన అనగానే ముక్కుతోటి చూస్తాం కాబట్టి 3%. తర్వాత ఇక్కడ ఇగో స్పర్శ ద్వారా, స్పర్శ ద్వారా 1.5, రుచి, రుచి ద్వారా 1%. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? రుచి అనేది నాలుక ఒకటే ఉంటుంది. రుచి దేని ద్వారా చూస్తాం? నాలుక ద్వారా చూస్తాం. నాలుక ద్వారా చూస్తాం కాబట్టి నాలుక ఒకటే ఉంటుంది కాబట్టి 1% వస్తుంది. చదువు <laughs> చదువు కాదు ఏదైనా ఆయన చెప్పింది కోబన్. ఒకటే స్పర్శ అంటే కొంచెం ఎక్కువ కొసరేస్తుంది అన్నట్టు, ఇంకా కొంచెం ఎక్కువ 5%, 1.5%. తర్వాత ఇక అంతే. కోబన్ అంటే 83 సంవత్సరాలు ఉంటాడు. చూస్తూ చూస్తుండగానే చూడడం వలన 83%, వినడం వలన 11%, వాసన వలన 3.5%, స్పర్శ ద్వారా 1.5%, రుచి ద్వారా 1%. సింపుల్గా రుచి ద్వారా అంటే నాలుక ఒకటే ఉంటుంది కాబట్టి 1% అయిపోయిందా గుడ్డిగా కథం ఇది. తర్వాత వాసన, వాసన అంటే దేనితో చూస్తాం? వాసన ముక్కుతోటి చూస్తాం కాబట్టి ముక్కుతోటి అంటే 3, ఇంకేడలేదు 3 ఫస్ట్లో, ఫస్ట్ 3 ఏడలేదు, 3.5. ఓకే, ఈ వినడం అంటే రెండు చెవులు, రెండు చెవులు, అదొక చెవు ఇదొక చెవు, రెండు చెవులు, 1/1 1 11%. అట్లా గుర్తుపెట్టుకోరు. ఓకే, చూడడం వల్ల 83%. కోబన్, ఈయనే కోబన్, కోబన్, కోబన్ని చూస్తూ చూస్తూ 83 సంవత్సరాలు అయింది. ఓకేనా? ఎక్కడైనా మీకు ఒక్కటి అన్నీ ఉపయోగపడకపోయినా సరే, ఇగో ఇది కూడా ఇక్కడ రాసి ఉంది, చెప్పేయమంటే చెప్పేస్తాను. ఇది పెద్ద వీడియోనే తీశాను నేను, వీడియో ఉంది, ఒకసారి చూడండి మీరు, ఇక్కడ ఉంది కదా, చెప్పేస్తాను ఒక్కసారి. ఇదండి శ్యాముల్ కిర్క్. ఎవరైనా ఈయన కిరాక్ అండి, కిరాక్, మస్తు కిరాకు, ఏది రాదు ఈయనకు, శాంతంగా ఉండడు ఈయన, కిరాకు, శాంతంగా ఉండడు, కిరాకు శ్యాముల్ కిర్క్. ఈయన ఏం చేసిండంటే అభ్యాస నా వైకల్య రకం, పెద్ద వీడియో ఉంది ఇది, చూడండి, చాలా బాగా మంచి రెస్పాండ్ వచ్చింది, చాలా మంచి గుర్తుందని చెప్పారు. నేను ఓవరాల్గా ఇక్కడ ఇది షార్ట్ తీయడానికి ఇక్కడ రాసి పెట్టుకునే షార్ట్ కూడా తీశాను. డిస్ఫేసియా అండి, ఇందులో ఇంకొకటి ఉంటుంది, నేను అవన్నీ రాయలేదు, ఇక్కడ చూసాను. డిస్ఫేసియా అని రాయగానే ఇంకోటి డిస్ఫేసియా అఫేసియా అని ఉంటుంది. అఫేసియా అంటే మొత్తానికి రాదు, డిస్ఫేసియా అంటే ఇగో ఫేస్లో, డిస్ఫేసియా అంటే ముఖం కదా ఇది, ఈ ముఖం నుంచి ఏమొస్తుంది మనకు? మాటలు వస్తాయి. మాటలు అంటే ఏంటది? భాష, మాట్లాడడం అంతే. డిస్ఫేసియా అంటే మాట్లాడక రాకపోవడం, అర్థం చేసుకోకపోవడం. ఇంకోటి డిస్లెక్సియా, లెక్సియా అంటే ఏంది? ఫ్లెక్సీ అని గుర్తుపెట్టుకోవాలి. ఫ్లెక్సీ అంటే ఏంది? ముద్రణ ఉంటుంది కదా, ముద్రణ ఏం చేయాలి? చదవాలి, చదువు రాదు. లెక్సియా అంటే లేఖ, లేఖ చదవడం రాదు. ఒక రాశారు లేఖ అని, కామెంట్ కూడా వేసిర్రు లేఖ అని, మీదే చెప్తున్నా సార్ ఇది. ఇవన్నీ కూడా కొన్ని జాబ్ వచ్చిన వాళ్ళ బుక్స్ నుంచి, కొన్ని వీడియోస్ ద్వారా, కొన్ని ఎక్కువ నా ఓన్గా ఉన్నాయి, కానీ చూసినవి కూడా ఉన్నాయి, కాపీ పేస్ట్ చేసినవి కూడా ఉన్నాయి. అండ్ మా ఇంట్లో కూడా టీచర్స్ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు, సో వాళ్ళ బుక్స్లో నుంచి వాళ్ళు రాసుకునేవి కూడా చేస్తున్నానండి చూసి. ఓకే, ఇవన్నీ ప్రతి ఒక్కటి నా సొంతం కాదు, వేరే వాళ్ళవి కూడా ఉన్నాయి. ఓకే, డిస్లెక్సియా, లేఖియా అనేది కూడా చెప్పండి మేడం, లేఖ అంటే కూడా బాగుంటుందని మన కామెంట్ పెట్టిండు. సో ఆయన చెప్తున్నారు లెక్సియా, లేఖ అంటే లెక్సియా అంటే లేఖ అని గుర్తుపెట్టుకోండి. లేఖ అంటే ఏంటిది? చదవడం. లేఖ ఎందుకు ఉంటుంది? చదవడానికే. ఫ్లెక్సీ కూడా చదవడానికి ఉంటుంది. చదువు రాకపోవడం, డిస్లెక్సియా అంటే చదువు రాకపోవడం. డిస్గ్రాఫియా, గ్రాఫియా అంటే ఏంటిది? రాయడం. గ్రాఫియా అంటే అందరికీ తెలుసు, గ్రాఫియా దించడం, రాయడం, ఇది వస్తలేదు అన్నట్టు, గ్రాఫియా కూడా వస్తలేదు. తర్వాత డిస్కాలిక్యులియా, క్యాలిక్యులియా అంటే ఇది క్యాలిక్యులేటర్, దేనికి సంబంధించింది ఇది క్యాలిక్యులేటర్? ఏం చేస్తాం? మ్యాథ్స్ చేస్తాం, మ్యాథ్స్ కూడా వస్తలేదు. తర్వాత డిస్ఫ్రాక్సియా, ఇది కూడా ఇంపార్టెంట్ అండి, ఇది ఇస్తాడు, ఇది దూరం ఉంటుంది కొంచెం బుక్లో. డిస్ఫ్రాక్సియా, ఫ్రాక్సియా అంటే ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఫ్రాక్చర్ అని పెట్టుకోవాలి. అది నాడీ వ్యవస్థ, కాళ్ళు చేతులు పనిచేయకపోవడం వల్ల వచ్చేది ఇది.
డిస్ప్రాక్సియా అంటే ఫ్రాక్సియా అంటే ఫ్రాక్చర్. ఇది నేను ఎట్లనే గుర్తుపెట్టుకున్నాను. ఫ్రాక్చర్, కాళ్ళు చేతులకు ఫ్రాక్చర్ అయినప్పుడు ఇరిగిపోతాయి, పనిచేయవు. తర్వాత రివిజువలైజేషన్ సమస్యలు. విజువల్స్ అంటే ఏంటి? టీవీలో చూడడం, టీవీలో చూడడం, చూడడం రాకపోవడం. ఓకే, విజువల్స్ సమస్య, విజువల్స్ చూడడం. ఓకే, టీవీ గుర్తుపెట్టుకోండి. విజువల్స్ ఎక్కడ ఉంటే టీవీలో ఉంటాయి చూడడానికి. ఏకాగ్రత లోపం అండి, ఏకాగ్రత లోపం, ఏకాగ్రత లోపం, కాన్సన్ట్రేషన్ ఉండదు. అందుకే ఈయన కిరాకు, శాంతంగా ఉండడు. శ్యాముల్ శాంతంగా ఉండడు, కిరాకు కాబట్టి ఈయనకు భాష మాట్లాడడం రాదు, అర్థం చేసుకోవడం రాదు. తర్వాత రాసింది చదవడం రాదు, తర్వాత ఇది వ్రాయడం రాదు, తర్వాత మ్యాథ్స్ రాదు. ఈయన కాళ్ళు చేతులు పనిచెయ్యి, ఈయనకు చూడడం రాదు, ఈయనకి ఇది ఏకాగ్రత ఉండదు. ఇది ఎందుకు మరి ఇక కిరాకు ఉంటాడు మరి ఈయన. ఓకేనా? ఎక్కడైనా మీకు ఉపయోగపడ్డది, ఒక మార్కుకు ఉపయోగపడవచ్చు అని, రేపు వచ్చే ఒక మార్కు వస్తుందేమోననే కొంచెం ఉద్దేశంతో ఇది చేస్తున్నాను. ఇదిగోండి, ఇది అన్ని మ్యాథ్ the ఫాలోయింగ్లో వచ్చేటట్టున్నాయి, గుర్తుపెట్టుకోండి జర. ఓకేనా? ఎక్కడైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బోర్ వచ్చినా వినండి, మీకు తప్పకుండా గుర్తుంటాయి. బల్ల గుద్ది చెప్తున్నా నేను, తప్పకుండా గుర్తుంటాయి. పేపర్ 1 రాసే వాళ్ళు అసలు భయపడొద్దండి, మీది మీకే ఉంటుంది, వాళ్ళకి వాళ్ళకే ఉంటుంది. సో ఆన్లైన్ క్లాసులు కాబట్టి ఒకరోజు ఇలా రావచ్చు, ఒకరోజు అలా రావచ్చు. హార్డ్ వస్తుందని భయపడే అవసరమే లేదు. వస్తే మంచిదండి, రాకపోతే ఇంకా మంచిది. చలో, do or die చేస్తుండాలి అంతే. పేజీ తిప్పాలండి, పేజీ తిప్పుతూ వెళ్ళాలి, పుస్తకం బంద్ చేయొద్దు. ఇదే నా మాట. పేజీ తిప్పుతూనే ఉండాలి లైఫ్ లాంగ్, ఎప్పటి వరకు శ్మశానంకి వెళ్ళే వరకు పేజీలు తిప్పుతూనే ఉండాలి. ఏదో పేజీలో మనది ఉంటుంది, ఏదో పేజీలో మనకు అర్థమైపోతుంది. బుక్ బంద్ చేయొద్దండి, బుక్ ఎప్పుడు బంద్ చేయొద్దు. అది లైఫ్ బుక్ అయినా సరే, మన సబ్జెక్ట్ బుక్ అయినా సరే, అది ఏ బుక్ అయినా సరే బుక్ బంద్ చేయొద్దు, పుస్తకం బంద్ చేయొద్దు, పేజీ తిప్పాలి. ఓకేనా? ఎక్కడైనా మీకు అర్థమైంది అనుకుంటే, ఎక్కడైనా బోర్ వచ్చినా సరే వినండి, ఎక్కడైనా ఉపయోగపడుతుంది, తప్పేముందండి. హాస్యంగా ఏదైనా జోకు జోకుగానే తీసుకోండి, హాస్యంగా గుర్తుపెట్టుకోండి. Okay, thank you for watching, bye, take care. మీరు కామెంట్స్ రాస్తున్నారు, నేను చెప్తున్నాను కదండి, బూస్ట్ చాలా చాలా ఫిరం ఉన్నది బయట. కానీ మీ వీడియోస్, మీ రాసే కామెంట్స్ వల్ల నాకు అసలు ఎంత ప్రేరణ దొరుకుతుందంటే నేను మాటల్లో చెప్పలేనండి. అంత బూస్ట్ దొరుకుతుంది నాకు, అంత హెల్తీగా అవుతున్నా నేను, మంచి గ్లో వస్తుంది నాకు. అందమే ఆనందం అంటారు కదా, మనసులో ఏముంటుందో అక్కడ ఉంటుంది. అందుకే ఆనందంగా ఉండడానికి ప్రయత్నించాలి. అంత జీవితం చాలా పెద్దగా ఉంది. ఇక నా సోది ఇచ్చిపెట్టి రేపే ఎగ్జామ్ కాబట్టి. Thank you for watching, bye, take care.